నమస్తే. అమ్మాయి భవిష్యత్తు కోసం తల్లిదండ్రులు ఎంతగానో శ్రమిస్తుంటారు. ఆమె భవిష్యత్తు కోసం ఎన్నో కలలు కంటుంటారు. విద్యాబుద్ధులు నేర్పించి కంటికి రెప్పలా కాపాడుకుంటారు. ఏ కష్టం దరిచేరనీయకుండా అల్లారు ముద్దుగా పెంచుకుంటారు. బిడ్డల భవిష్యత్తు కోసం పైసా పైసా కూడబెడుతుంటారు. తమ గారాల పట్టి చదువులకు, పెళ్లి ఖర్చులకు ఏ లోటు రాకుండా చూడాలని ఆరాటపడుతూ ఉంటారు పేరెంట్స్. కాగా ఆడపిల్ల పుడితే ఇప్పటికీ కొంతమంది గుండెల మీద కుంపటిలాగా భావిస్తున్నారు. పురిట్లోనే ఆడబిడ్డల ప్రాణాలు తీసిన కఠినాత్ములు కూడా ఉన్నారు. అయితే ఆడపిల్ల పుడితే లక్ష్మీదేవి పుట్టిందనుకునేలా ప్రభుత్వాలు అద్భుతమైన స్కీమ్స్ను తీసుకొస్తున్నాయి. ఆడపిల్లలను రక్షించేందుకు, వారిని ఎదగనిచ్చేందుకు ప్రభుత్వాలు వినూత్నమైన పథకాలను తీసుకొస్తున్నాయి. ఆడబిడ్డలు గల తల్లిదండ్రులకు భారం కాకుండా ఉండేలా సుకన్య సమృద్ధి యోజన పథకం, ఎల్ఐసి కన్యాదాన్ పాలసీ వంటివి అందుబాటులో ఉన్నాయి. ఈ స్కీమ్స్లో బిడ్డల పేరు మీద ఇన్వెస్ట్ చేస్తే మీ కూతురి భవిష్యత్తు బంగారుమయమవుతుంది. Life Insurance Corporation of India అందించే కన్యాదాన్ పాలసీ ఆడపిల్లల కోసం బెస్ట్ స్కీమ్. ఇందులో రోజుకు 75 రూపాయలు కడితే చాలు 14 లక్షల రూపాయలను పొందొచ్చు. ఇందులో పొదుపు చేస్తే భవిష్యత్తులో తలెత్తే ఆర్థిక కష్టాల గురించి తప్పించుకోవచ్చు. ఆడపిల్ల చదువుకు, పెళ్లి ఖర్చులకు ఇబ్బంది కలగకూడదనుకుంటే కన్యాదాన్ పాలసీ బెస్ట్ అంటున్నారు నిపుణులు. ఇందులో చేరితే లక్షల్లో లాభం పొందొచ్చు. ఆడపిల్లలకు ఆర్థికంగా అండగా నిలిచేందుకు ఎల్ఐసి ఈ పథకాన్ని తీసుకొచ్చింది. పేరెంట్స్ తమ కూతురు పేరు మీద ఎల్ఐసి కన్యాదాన్ పాలసీని తీసుకోవచ్చు. ఇక కుమార్తె వయసు కనీసం సంవత్సరమైనా ఉండాలి. అలానే పాలసీ హోల్డర్స్ తండ్రి కనీస వయసు 30 సంవత్సరాలు ఉండాలి. 13 నుంచి 25 సంవత్సరాల మెచ్యూరిటీ వ్యవధి వరకు పాలసీ కొనసాగించవచ్చు. ప్రభుత్వానికి చెందిన పాలసీ కాబట్టి ఎలాంటి రిస్క్ ఉండదు. గ్యారంటీ రిటర్న్స్ని పొందొచ్చు. ఎల్ఐసి కన్యాదాన్ పాలసీ ద్వారా ఆదాయ పన్ను చట్టం 1961లోని సెక్షన్ 80C కింద పన్ను మినహాయింపును కూడా పొందొచ్చు. ఎల్ఐసి కన్యాదాన్ పాలసీలో రోజుకు 75 రూపాయలు పొదుపు చేస్తే అంటే నెలకు 2250 రూపాయలు డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. నెలవారీ ప్రీమియం 25 ఏళ్ల పాటు చెల్లించాల్సి ఉంటుంది. మెచ్యూరిటీ కాలానికి చేతికి 14 లక్షలు అందుతాయి. ఈ డబ్బుతో కూతురి చదువు, పెళ్లి ఖర్చులకు ఉపయోగించుకోవచ్చు. ఇక మీ కూతురికి ఉజ్వలమైన భవిష్యత్తును అందించవచ్చు. ఈ పాలసీలో చేరితే పాలసీదారుడు సహజ కారణాలతో మరణిస్తే 5 లక్షల డెత్ బెనిఫిట్ కూడా లభిస్తుంది. ప్రమాదం కారణంగా అయితే 10 లక్షల రూపాయల డెత్ బెనిఫిట్ని పొందొచ్చు. లోన్ కూడా పొందొచ్చు. ఎల్ఐసి కన్యాదాన్ ఈ స్కీమ్కు సంబంధించిన పూర్తి సమాచారం కోసం సమీపంలోని ఎల్ఐసి బ్రాంచ్ను సంప్రదించి తెలుసుకోవచ్చు.